ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా అన్నయ్య.
ఏం నీకేమైనా తమాషాలు పడుతున్నావా? మెట్టు తీసుకుని కొట్టాలనా ఎట్టెట్టా?
DJ.
మేము లేచిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నాం అన్నయ్య. మేము లేచిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నాం అన్నయ్య.
ప్రేమ.
ప్రేమ.
తెలీదు.
ఇంటికి వస్తే నిన్ను చంపడం కాదు, ఆన్నే బూష్ పెట్టేస్తాను నేను చెప్తానా. ఇంటికి వస్తే నిన్ను చంపడం కాదు, ఆన్నే బూష్ పెట్టేస్తాను నేను చెప్తానా.
ప్లీజ్ నాకు నువ్వు తప్పక ఇంకెవరున్నా అన్నయ్య.
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
Hi guys, welcome to Eshwar Manu YouTube channel. Guys, ఈరోజు నేనైతే మా ఫ్రెండ్స్తో ఉన్నాను అనమాట. ట్రూత్ ఆర్ డేర్ ఆడుతుంటే డేర్ అని వచ్చింది. సో వాళ్ళు నాకైతే ఒక ప్రాంక్ కాల్ చేయమని చెప్పి చెప్పారు. టాపిక్ ఏంటి అంటే లేచిపోయి పెళ్లి చేసుకో అని చెప్పి అన్న టాపిక్తో చేయమని చెప్పారు ప్రాంక్. సో ఇది మీ ఫ్యామిలీ మెంబర్స్లో వాళ్ళ మాత్రమే ప్రాంక్ చేయని చెప్పారు. సో నేను మా డాడీకి కాల్ చేసి ఈ ప్రాంక్ చేస్తే నన్ను అక్కడే బొంద పెట్టేస్తాడు. సో అందుకని మా అన్నయ్యకు కాల్ చేద్దాము, మా అన్నయ్య రియాక్షన్ ఎలా ఉంటుంది. ఇంకొక నేను ఒక యాడ్ చేశాను ఏంటంటే మా అన్నయ్య ఫ్రెండ్ తను ఎప్పుడు తన బెస్టీ అనమాట. మా అన్నయ్య బెస్టీకి తననే నేను లవ్ చేస్తున్నాను అని చెప్పి ప్రాంక్ అయితే నేను చేస్తున్నాను. చూద్దాం మళ్ళీ మా అన్నయ్య రియాక్షన్ ఎలా ఉంటుంది. ఒకవేళ మా అన్నయ్య పక్కనే తన బెస్టీ ఉంటే తనని ఎలా చేస్తాడో చూద్దాం. మరి ఒకవేళ పక్కనే ఉంటాడేమో, నాకైతే ఐడియా లేదు. సో నేనైతే కాల్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన వీడియోని లైక్ చేయకుంటే తప్పకుండా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
5 minutes later.
Hello.
Hello.
Hello అన్నయ్య.
చెప్పురా మను, ఏం ఫోన్ చేసావు?
అన్నయ్య నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నయ్య.
ఏంటి?
అన్నయ్య నువ్వు టెన్షన్ పడకు, బిజీగా ఉన్నావా?
లేదు, చిన్న వర్క్ మీదే ఉన్నా. సర్లే పర్లేదులే, చెప్పు, నువ్వు చెప్పు.
అదే అన్నయ్య, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, లైఫ్ కి సంబంధించిన విషయం అన్నయ్య ఇది.
లైఫా? ఏమైందమ్మా అంతా?
అన్నయ్య నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా అన్నయ్య.
ఏంది?
ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా అన్నయ్య.
ఏం కొవ్వు బట్టి మాట్లాడుతున్నావా లేకుంటే ఏమన్నా సొయ్యం బట్టి మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు?
అన్నయ్య ప్లీజ్ నువ్వు అరవకు అన్నయ్య, నేను నీకు చెప్తున్నా విను అన్నయ్య ఫస్ట్.
ఏం నీకేమైనా తమాషాలు పడుతున్నావా? మెట్టు తీసుకుని కొట్టాలనా ఎట్టెట్టా? మెట్టు తీసుకుని కొట్టాలనా ఎట్టెట్టా?
DJ Harish exclusive mix.
అన్నయ్య ఎందుకు అన్నయ్య, ఫస్ట్ నేను చెప్పేది విను. తను చాలా మంచోడు అన్నయ్య. 2 ఇయర్స్ నుంచి నేను లవ్ చేస్తున్నా. ఎంత మంచోడు తెలుసా? నాకు 2 ఇయర్స్లో నాకు ఏ రోజే కానీ ఒక కష్టం కూడా రానియలేదు అన్నయ్య. చాలా బాగా చూసుకుంటాడు అన్నయ్య.
అంటే 2 ఇయర్స్ నుంచి 2 ఇయర్స్ నుంచి కొవ్వు పట్టి కొట్టుకుంటున్నావు.
అట్లేం కాదన్నయ్య. ఫస్ట్ నేను చెప్పింది విను అన్నయ్య.
ఏం మనిషివా నువ్వు? లేకుండా అంటే మెడలు ఇరుగుతాయి ఆడికొచ్చి నేను చెప్తానా?
అన్నయ్య ప్లీజ్ నేను చెప్పేది విను. తను సాఫ్ట్‌వేరే. మీ కంపెనీలోనే వర్క్ చేస్తాడు.
ఎవడు వాడు?
రాజేష్.
వాని చేసుకుంటానవా?
అన్నయ్య నేను నీకు చెప్తున్నా అన్నయ్య. వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారన్నయ్య. మన ఇంట్లోనే ఎలాగోలాగో ఒప్పించన్నయ్య అమ్మ వాళ్ళతో. ప్లీజ్ నాకు నువ్వు తప్పక ఇంకెవరున్నారు అన్నయ్య. ప్లీజ్ నాకు నువ్వు తప్పక ఇంకెవరున్నారు అన్నయ్య.
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే, వంద జన్మలు వెయ్యి జన్మలు.
నీకేమైనా మెంటల్ ఎక్కిందా? వాడు ఏంది, వాని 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 బిహేవియర్ నీకు తెలుసా అసలు?
అన్నయ్య చానా మంచోడు. సిగరెట్ అలవాటు లేదు, మందు అలవాటు లేదు, ఏం లేవన్నయ్య.
నువ్వు చూసినావా ఏమన్నా వెళ్ళి వాని ఇంటికి వెళ్ళి నువ్వు చూసినావా?
అందుకని లవ్ చేసిన. అదేందన్నయ్య నువ్వు అట్లంటావు?
మళ్ళీ
అంటే అన్నయ్య నీతో పాటి మన ఇంటికి కూడా వస్తున్నాడన్నయ్య అన్నయ్య.
ఇప్పుడు వాడు నేను చూసిన, వాని అలవాట్లు చూసినా, వాని అన్ని విధాలు చూసినా, అన్ని విధాలుగా ఉన్నాడు.
అన్నయ్య నేను నువ్వు మన ఇంటికొచ్చినప్పుడు నేను తనని కూడా అన్నయ్య అని పిలుస్తాను నిన్న. కానీ తను చూపించే ప్రేమ ముందర నాకసలు ఏమైపోయిందంటే
పెదవులతోటి పిలిచే పిలుపుల కన్నా మనసారా ఓ సైగే చాలంటూ.
అసలు సేమ్ మన ఇంట్లో వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తారో తను కూడా అంతే చూపించినాడన్నయ్య. అందుకనే నేను
నీకేమన్నా పిచ్చి ఏమన్నా ఎక్కిందా? నీకు ఏమన్నా కొవ్వు పట్టి కొట్టుకుంటానవా?
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఇంట్లో వాళ్ళతో నువ్వే ఎలాగోలాగో ఒప్పించన్నయ్య.
తమాషాలు పడతానవా?
ప్లీజ్ అన్నయ్య ప్లీజ్. నువ్వు తప్పక ఇంకెవరున్నారన్నయ్య నాకు.
కడుపుకు అన్నం తింటానవా లేకుండా అంటే ఏమన్నా తింటానవా? కడుపుకు అన్నం తింటానవా లేకుండా అంటే ఏమన్నా తింటానవా?
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య. మేము మొన్న సినిమాకి పోయినామా, లేట్ నైట్ అయిందా, నువ్వు కాల్ చేసినావు. నువ్వు కాల్ చేసింటే ఎక్కడున్నావు అని అడిగినావు చూడు. అప్పుడు కూడా నేను తనతోనే ఉన్నా. తను నాకెంత సేఫ్‌గా ఇంటి దగ్గర వదిలిపెట్టినాడో తెలుసా? నాకు తనంటే ధైర్యం అన్నయ్య.
అంటే మొన్న నైట్ సినిమాకు పోయి వానితో అన్ని తెలుసుకొని వచ్చినావు.
అట్లనేం కాదన్నయ్య. జస్ట్ మూవీకెళ్ళినాం అంతే. అన్నయ్య జస్ట్ మూవీకెళ్ళినాం అంతే.
ఎవడ్రా నువ్వు? మేరా నామ్
అంటే వాడు నువ్వు కలిపి మొన్న నైట్ మూవీకి వెళ్ళారు.
అవునన్నయ్య. నేను చెప్పినా గదా! మా ఫ్రెండ్స్‌తో పోతున్నా అని చెప్పినా గదా నీకు నేను.
ఫోనేమో అంటే నాతో ఏమని చెప్పావు? స్టడీస్కి అది ఇది అని చెప్పినావు.
అవునన్నయ్య. కానీ నేను మూవీకెళ్ళినా. నన్నెంత సేఫ్‌గా తీసుకొనొచ్చిండో తెలుసా? అక్కడొక సిట్యుయేషన్ అయింది. ఏందంటే నలుగురు నేను పాప్‌కార్న్ తీసుకోనికి పోతా ఉంటే వాడు ఏడిపిస్తున్నాడని చెప్పి వాడినొచ్చి కొట్టినాడు జూడు. నాకైతే అప్పుడు నువ్వే గుర్తొచ్చినావు తెలుసా?
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే.
చూడు, నువ్వు ఇలాంటివి నాకు చెప్పాకు, చెప్తున్నా నేను.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నువ్వు అట్లా మాట్లాడకన్నయ్య. ఎట్లా కొట్లా నువ్వు ఇంట్లో ఒప్పించు అన్నయ్య ప్లీజ్. నీ చెల్లెలే కదా నీకు ముఖ్యము. నువ్వు అన్నావు కదా తల్లి, నువ్వు ఎట్లా నీకు ఎవ్వరు కావాలంటే వాళ్ళని నేను చేస్తాను, దగ్గరుండి నేను నీకు మంచోడా కాదా అని అన్ని వెరిఫై చేసి మరీ నీకు పెళ్లి చేస్తాను. నువ్వు లైఫ్లో ఏ రోజే కానీ కష్టపడకూడదని చెప్పినావు కదా నువ్వు, అందుకనే నీ పక్కనున్న వాడిని నీకు తెలుసు కాబట్టే నేను చేసుకున్నా అన్నయ్య. ప్లీజ్ అన్నయ్య.
నీకేమన్నా ఒళ్ళు కొవ్వు పట్టి ఏమన్నా కొట్టుకుంటానవా ఎట్టెట్ట నాకు తెలియదా?
అన్నయ్య
నువ్వు ఎట్లుండాలి, ఎవరికి ఇయ్యాలి, ఏం చేయాలనేది.
అన్నయ్య నేను ఒక విషయం చెప్తాను, ఇప్పుడే ఇంత సీరియస్ అవుతున్నావు, నేను ఒక విషయం చెప్తాను ఆగు. యాక్చువల్గా మేము లేచిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నాం అన్నయ్య. మేము లేచిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నాం అన్నయ్య.
చెరగవే మన గురుతులే ఎప్పటికీ మన కథగా.
కానీ ఒక మాట నీకు చెప్పాల కాబట్టి చెప్తున్నా.
ఏం తమాషాలు పడతానవా లేకుంటే మెడపంపలు ఇరుగుతాయి ఆడికొస్తే నేను చెప్తానా? మెడపంపలు ఇరుగుతాయి ఆడికొస్తే నేను చెప్తానా? ఏం ఏం ఎర్రి ఎర్రి పాటలు అన్ని చేస్తానరా ఎట్టెట్టా?
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, మేము వెళ్ళిపోవాలనుకున్నాం, అందుకనే నీకు ఒక మాట చెప్తాంలే, నువ్వు హెల్ప్ చేస్తావులే అని చెప్పి నేను చెప్తున్నా.
సరే గాని ఇప్పుడు నువ్వు ఏడున్నావు?
అన్నయ్య నేను చెప్పను అన్నయ్య, నువ్వు నన్ను చంపేస్తావు, నువ్వు నన్ను చంపేస్తావు, నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు.
నిన్ను ఇంటికి వస్తే నిన్ను చంపడం కాదు, ఆన్నే బూష్ పెట్టేస్తాను నేను చెప్తానా? ఇంటికి వస్తే నిన్ను చంపడం కాదు, ఆన్నే బూష్ పెట్టేస్తాను నేను చెప్తానా?
అంతరాల మీద అంతరాల అంతరాల మీద పారిపోతూ
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నువ్వు అట్లా మాట్లాడకు, నువ్వు ఎలాగోలాగా మా లవ్కి సెట్ చేయి అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ప్లీజ్.
సరే సరే విన్నొద్దు కానీ, సరే కానీ నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో.
సరే నువ్వు ఇంటికి వచ్చేయి, నేను ఇంటికి వస్తానా, మాట్లాడుకుందాం. నీకు ఈ రోజు ఉంటుందిరా భజన, నీకు ఈ రోజు ఉంటుందిరా భజన.
అన్నయ్య అన్నయ్య హలో అన్నయ్య, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను ఒకటి చెప్తాను ఆగు.
రా, నువ్వు ఇంటికి రా, చెప్తారా నీకు. ఆ చెప్పి సావు ఏందో.
ఇదంతా ప్రాంక్ అన్నయ్య, ఇదంతా ప్రాంక్ అన్నయ్య,
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల్లా నిన్నే రమ్మంటి.
ఏంది?
ఇదంతా ప్రాంక్. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నా, ట్రూత్ ఆర్ డేర్ ఆడుతుంటే డేర్ అని వచ్చింటే మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికొకరికి లేచిపోయి పెళ్లి చేసుకున్నామని చెప్పి డేర్ చెయ్యు అని చెప్పినారు నా ఫ్రెండ్స్. అందుకని చెప్పి నేను నీకే కాల్ చేసిన.
నీకేమన్నా కడుపుకు అన్నం తింటానవా, లేకుండా అంటే పిండాకుడు తింటానవా, గడ్డి తింటానవా, ఏం తింటావా? నీకు కొంచెం తెలివి లేదా?
అన్నయ్య ప్రాంక్ అన్నయ్య ఇది. సర్లే నా ఫ్రెండ్స్ ఉన్నారు.
ప్రాంకే
ఎందుకు అట్లా తిడుతున్నావు? నా ఫ్రెండ్స్ ఉన్నారు సరేలే.
ప్రాంక్ నీకు తెలియదు, ఈరం ఎప్పుడు ఏం చేయాల్సింది అనేది కూడా తెలియదా?
అట్లేం కాదులే అన్నయ్య. నువ్వు ఎందుకంత సీరియస్ అవుతావు? నేనేం కాదులే. అసలు నీ ఫ్రెండ్స్‌ని నేను సొంత అన్నయ్యలాగా చూసుకుంటాను.
ఎట్లుంటావే నువ్వు?
నువ్వు ఎట్లా అనుకున్నావు అసలు నేను ఆ మాట చెప్తే నీకు?
నీకు సర్లే ఇంటికి రా, నీ కథ చెప్తా. సరే బాయ్.
ఆ! బాయ్. ఆ!
చచ్చి.
బాయ్. సో గైస్ మా అన్నయ్య అయితే ఇంటికొస్తాను ఖచ్చితంగా చంపేస్తాడు అనుకుంటా. పిచ్చి పిచ్చి ప్రాంకులు అది ఇది అని చెప్పి. నిజంగా చూడాలి తన రియాక్షన్ ఎలా ఉంటుందో. ఫోన్ నేను ప్రాంక్ అని చెప్పిన తర్వాత కూడా ఫోన్ కట్ చేసే ముందు కూడా నీకుందిలే అని చెప్పి చెప్పాడు. చూద్దాం మరి ఇంక ఇంటికొస్తే నా పరిస్థితి ఏమో ఆ దేవుడే నన్ను కాపాడాలనుకుంటా. సో అందరూ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మన ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.